విజయవాడ న్యూ రాజరాజేశ్వరి పేటలో ఇప్పటి వరకు నూట ఇరవై డయేరియా కేసులు నమోదయ్యాయి. న్యూ రాజరాజేశ్వరిపేటలోని హైస్కూల్లో అధికారులు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య సాయం చేసేందుకు శిబిరంలోనే ప్రత్యేక బెడ్లు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఇక్కడ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఇక్కడ మనం పరిస్థితి చూసుకున్నట్లయితే హై స్కూల్ వద్ద ఒక ప్రత్యేకంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ చూసుకోవచ్చు, వైద్య శిబిరంలో మా కావాల్సినటువంటి ఔషధాలు అన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. మరికొద్దిసేపట్లో ఇక్కడకు వైద్య శాఖ మంత్రి వచ్చి మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి బాధితుల్ని పరామర్శించనున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో తీసుకోవాల్సిన చర్యల్ని మొత్తాన్ని ఇక్కడ అధికారులకు సూచన చేయటం, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవటం జరుగుతుంది. మరోవైపు చూసుకున్నట్లయితే దాదాపు కావాల్సినటువంటి ఔషధాలన్నింటినీ ఇక్కడ ఉంచారు. ఇప్పటి వరకు ఈ హై స్కూల్లో సుమారు తొమ్మిది మంది పేషెంట్లు ఇక్కడ ఉన్నారు. వారికి వైద్య సాయం అందిస్తూ ఉన్నారు. ఇటు సెలైన్లు ఉంచటము, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి వైద్య సాయాన్ని అంతా అందిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపు పూర్తిగా పరిశుభ్రంగా ఉండేట్లు చూస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అధికారికంగా నూట ముప్పై కేసులు నమోదైనట్టు చెప్తూ ఉన్నారు. ఈ నూట ముప్పై కేసుల్లో దాదాపు సగం మంది డిశ్చార్జ్ అయ్యారు. అరవైకి పైగా కేసులు డిశ్చార్జ్ అయ్యారు. మరికొంతమంది ఇటు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నట్టు మనకి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే రాత్రి నుంచి ఇప్పటి వరకు సుమారు ముప్పై మంది బాధితులు ఇక్కడికి వచ్చి కొన్ని ఔషధాలు తీసుకొని వెళ్ళారు. మరికొంతమంది ఔషధాలకు కూడా తగ్గని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి ఈ వైద్య సేవలు తీసుకుంటూ ఉన్నారు. ఈరోజు తెల్లవారుజామునే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చినట్టు చెప్తూ ఉన్నారు. అయితే అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వారం రోజుల కిందట నుంచి ఇక్కడ నీరు సరిగా రాకపోవటం వల్ల ఇక్కడ పరిస్థితులు పరిస్థితులు వచ్చాయని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో ఇంత కలుషితమైనటువంటి నీరు రాలేదని ఈసారే వచ్చిందని చెప్తున్నారు. ఒకసారి మనతోటి బాధితులు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఈ పాపకి ఎటువంటి ఆరోగ్య సమస్యతోటి ఇక్కడికి వచ్చారు, అసలు ఏం జరిగింది?
సార్ వాటర్ వల్ల సార్, అది వాటర్ మోషన్స్ వామిటింగ్స్ అవుతున్నాయి సార్. వాళ్ళు మార్నింగ్ నుంచి ఎక్కువైపోతే వాళ్ళు తీసుకొచ్చారు సార్ హాస్పిటల్కి. ఇక్కడికి వాటర్ వల్లే సార్ మొత్తం అంతా కూడా.
అంటే ఎన్ని రోజుల నుంచి నీటి సమస్య ఉంది అని?
వన్ వీక్ నుంచి సార్, ఒక వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి.
ఇప్పుడు గతంలో ఎప్పుడైనా ఈ ప్రాంతంలో ఇంత నీటి కలుషితం జరిగిందా?
ఇలాంటిది ఎప్పుడు జరగలేదు. లాస్ట్ టైం వరదల తర్వాత మళ్ళీ ఇలాగే జరగడం ఇదే ఫస్ట్ టైం అంతే సార్.
అయితే ఇక్కడకు వచ్చినటువంటి బాధితులకు ఇక్కడ వైద్య సేవలు అందిస్తూ మరోవైపు శాంపిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఆ వైద్య పరీక్షలు మరికొద్ది రోజుల్లో రిపోర్ట్స్ వస్తాయని చెప్తూ ఉన్నారు. దీంతోపాటు ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి పరీక్షలు చేసేందుకు ప్రత్యేకంగా వాహనాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఇక్కడ వైద్యులు, D D H, director of public health వీళ్ళంతా దగ్గర ఉండి ఈ ప్రాంతాన్నంతా పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు శానిటరీకి సంబంధించినటువంటి అధికారులు గత రెండు రోజుల నుంచి ఇక్కడ కాలువల దగ్గర బ్లీచింగ్ పౌడర్ చల్లటంతో పాటుగా పరిశుభ్రంగా ఉండేట్టు చూసేందుకు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారికి అవగాహన కల్పిస్తూ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెబుతూనే మున్సిపల్ శాఖ నుంచి నీటిని నిన్నటి నుంచి ఇక్కడ తాగునీటి కోసం ప్రత్యేకంగా నీటిని కూడా సరఫరా చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ డయేరియా కేసులు ప్రస్తుతం పెరుగుతూ ఉన్నాయి. వాటిని నియంత్రించేందుకు ఒకవైపు అధికారులు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇంకొక వైపు ఎందుకు ఈ కేసులు హఠాత్తుగా పెరుగుతూ ఉన్నాయి అనే దాని మీద కూడా ఒక నివేదికను తయారు చేస్తూ ఉన్నారు. కొన్ని కేసులు చూస్తే చాలామంది స్థానికంగా ఉండేవాళ్ళు మొదట ఇది కలరా అని భావించి చాలా భయపడిన పరిస్థితులు అయితే మనకి కనపడుతూ ఉన్నాయి. మరోవైపు ఆ కోణంలో కూడా వైద్య పరీక్షలు జరుగుతున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ఈ కేసులు, డయేరియా కేసుల్ని తగ్గించేందుకు ముందుగా ఇటు శానిటరీతో పాటుగా వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నారు. ప్రజలు భయపడవద్దు, అయితే ఈ ఆహార విషయంలో అదేవిధంగా చుట్టుపక్కల శానిటరీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే వెంటనే అనారోగ్యంగా ఉంటే స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి రావాలని వైద్యులు సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, విజయవాడ.